హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, నేను ఒక చిన్న షాపింగ్ చేశానండి. అదేంటో చూపిస్తాను. చూపిస్తాను. ఇది లలితలో తీసుకోలేదండి, బాక్స్లో పెట్టుకున్నాను అంతే. ఇది మా ఊర్లో చిన్న షాప్లో తీసుకున్నానండి. ఏం తీసుకున్నానో చూపిస్తాను. మా దగ్గర చైన్ ఉందండి. ఆ చైన్కి లాకెట్ లేదని ఈ ఒకటి తీసుకున్నామండి. లాకెట్ తీసుకున్నాను, చూపిస్తాను చూడండి. వెంకటేశ్వర స్వామి లాకెట్. లాకెట్ డిజైన్ బాగుందని తీసుకున్నామండి. ఫోటో పక్కన యాడ్ చేస్తానండి, దీంట్లో అయితే కనిపిస్తలేదు. కనిపిస్తలేదండి. ఈ లాకెట్ వచ్చేసి వన్ గ్రామ్ అండి. బాగుందని, లాకెట్ బాగుందని తీసుకున్నాం. వన్ గ్రామ్ అయితే తీసుకున్నప్పుడు ten eleven thousand four hundred ఎంతో ఉండేనండి. కానీ మాకు వేస్టేజ్ కొంచెం ఎక్కువ పడినట్టు అనిపించింది. ఈ వన్ గ్రామ్ గోల్డే మాకు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. కొంచెం ఎక్కువ పడింది అనిపిస్తుంది నాకైతే. జ్యువెలరీ షాప్లో తీసుకోవడం అలవాటు అయిపోయి ఈ చిన్న షాప్లో తీసుకుంటే డౌట్ డౌట్ అనిపిస్తూ ఉంటుంది. ఏమో ఎక్కువనో తక్కువనో ఇప్పుడు తీసుకున్నాం, అయిపోయింది. బాగుందా లాకెట్? అంతకుముందు టూ లాకెట్స్ చూపించాను కదా, ఒకటి నేను వేసుకున్నా, ఒకటేమో చిన్న బాబుకి, ఇదేమో పెద్ద బాబుకి. ఇక లాకెట్లు సరిపోతాయని తీసుకున్నాం ఇక అంతేనండి. ఈ దీని కాస్ట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు పడిందండి వన్ గ్రామ్కే. మళ్ళీ వాళ్ళు జిఎస్టీ లేదని చెప్తున్నారు, కానీ మళ్ళీ త్రీ పర్సెంట్ ఏదో కలుపుతున్నారు వాళ్ళు. మాకైతే ఏం అర్థం కాలే. ఇక తీసుకున్నాం కదా అని మళ్ళీ ఇక రిటర్న్ ఇవ్వడం ఇష్టం లేక తీసుకొని వచ్చేసినాం ఇక. బాగుందా? ఎక్కడ తీసుకున్న గోల్డ్ అయితే మోసం ఖచ్చితంగా జరుగుతుంది, అదైతే మాకు అర్థమైందండి. ఇంకా షాపింగ్ మాల్లో అయినా సరే, మన చిన్న షాప్లో అయినా సరే, చిన్న షాప్లో అయితే వెండి అయితే చాలా మోసం జరుగుతుంది ఇంకా. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. Thank you.